నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండలం భీమునిపాడు గ్రామంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అధ్యక్షతన గురూజీ నిత్య తృప్తి దాసు చే ఈ నెల 23 నుండి 27 వరకు ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు నిర్వహించారు. 3 రోజుల పాటు భాగవతం పట్టుకున్న బాగా అవుతారని అని విచ్చేశారు భక్తులకు తెలియజేశారు. 26, 9,2025 శుక్రవారం రోజు ఉదయం 10 గంటలకు గోపూజ, కుంకుమార్చన కార్యక్రమాలు జరుగును. ఈ కార్యక్రమంలో మనోహర్ రెడ్డి, వెంకటశేషారెడ్డి, సుధాకర్ రెడ్డి, తులసిరెడ్డి, వెంకటరామయ్య, రాధా శ్రీనివాసులు, పురుషోత్తమ రెడ్డి, భారతి, ప్రమీలమ్మ, భాగ్యలక్ష్మి, నారాయణమ్మ, వెంకటలచ్చమ్మ, స్వాతి, ఆదిలక్ష్మి, విజయమ్మ, జగదీశ్వరమ్మ, భజన సంఘం సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. కర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నః. ఓం అనిలాయ నమః. పురుషోత్తమాయ నమః. ఓం అధోక్ష నమః. ఓం భాయ నమః. అచ్యుతానార్దనాయ ఓం ఉపేంద్ర నమః. ఓం హరయే ఓం కృష్ణాయ ఓం శ్రీకృష్ణపరమణే నమో నమః. అనుకోండి. మమ సమస్త ద్వారా పరమేశ్వర శుభతిథౌ శుభే శుభే ముహూర్త శ్రీ మహారాజ్ఞయా సమానస్య ద్వితీయే శ్వేతవరాహ కల్పైవస్వతమన్వంతరే ప్రథమ పాదే ద్వీపే భరతే దిగ్భాగే శ్రీస్య నైరుతే దిక్ప్రదే కృష్ణా కావేరి ప్రదేశే శ్రీ అభయ ఆంజనేయ దేవాలయే సమస్త బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అసమాన వ్యావహారిక ఆంధ్రమానేన స్వ విశ్వాస సంవత్సరే దక్షిణాయనే ఆశ్వీజమాస శుక్లపక్షే పంచమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు లక్ష్మీవాసరయుక్తాయ శుభద శుభయోగ కరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర దిశ్య శ్రీ పరమేశ్వరం అస్మిన్ కృతనాం బ్రాహ్మ క్షత్రియ why శూద్ర చాతుర్వ నారే వాసరస్తు లక్ష్మీవాసరయుక్తాయ శుభద శుభయోగ శుభయోగ కరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర దిశ్య శ్రీ పరమేశ్వరం అస్మిన్ కృతనాం బ్రాహ్మ క్షత్రియ why శూద్ర చాతుర్వ.